ప్రమాణ స్వీకారానికి ఉండవల్లి నివాసం నుండి బయలుదేరారు చంద్రబాబు. గన్నవరం ఎయిర్పోర్ట్ లో ప్రధాని మోదీని రిసీవ్ చేసుకుని కేసరపల్లి రాబోతున్నారు బాబు. ఇప్పటికే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సర్వాంగ సుందరంగా ముస్తాబైపోయింది కేసరపల్లి. ఉదయం అంటే మరి కాసేపట్లోనే పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఏపీ సీఎం గా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. సీఎం గా చంద్రబాబు అదేవిధంగా ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణం చేయబోతున్నారు. కాసేపట్లోనే గన్నవరం ఎయిర్పోర్ట్ కు ప్రధాని మోదీ చేరుకోబోతున్నారు. ప్రధాని మోదీకి స్వాగతం పలకబోతున్నారు చంద్రబాబు. ఇక ఆ తరువాత కేసరపల్లికి వారిద్దరు కూడా బయలుదేరబోతున్నారు. ఇప్పటికే బెజవాడకు చేరుకున్నారు కేంద్ర మంత్రులు, సీఎంలు, వీవీఐపీలు. కూటమి పార్టీల కార్యకర్తలతో సభ ప్రాంగణం మొత్తం నిండిపోయింది. మా కరెస్పాండెంట్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలతో. సో నోవాటెల్లో అతిరథ మహారథులు, వివిఐపీలు అందరూ కూడా స్టే చేసినట్టుగా తెలుస్తోంది. సో అక్కడే క్రాంతి ఉన్నారు. క్రాంతి, కేంద్ర మంత్రులు, పలువురు రాష్ట్రాల సీఎంలు, అలాగే వివిఐపీలు అందరూ కూడా ఇవాళ ప్రమాణ స్వీకారానికి హాజరు కాబోతున్నారు. సో వాళ్ళు అక్కడి నుంచి ఎప్పుడు బయలుదేరే అవకాశం కనిపిస్తోంది?
మరి మరి కాసేపట్లోనే సీఎం ప్రమాణ స్వీకార నేపథ్యంలో ఇప్పటికే ఇక్కడ నుంచి పలువురు ప్రముఖులు నోవోటెల్ నుంచి కూడా ప్రమాణ స్వీకార ప్రాంగణానికి బయలుదేరారు. ప్రజెంట్ మనం నోవోటెల్ దగ్గరే ఉన్నాము. మరి కాసేపట్లోనే అమిత్ షాతో పాటు జేపీ నడ్డా కూడా ఇక్కడ నుంచి బయలుదేరనున్నారు. ఇప్పటికే లైన్ కూడా క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ నైన్ ఫిఫ్టీ కల్లా గన్నవరం ఎయిర్పోర్ట్కి ప్రధాని నరేంద్ర మోదీ చేరుకోనున్న నేపథ్యంలో భారీ ఎత్తున స్వాగత ఏర్పాట్లు చేశారు. అండ్ అలాగే ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీ భద్రతా బందోబస్తు ఉన్న నేపథ్యంలోనే ఇక్కడ నుంచి కూడా మొత్తం ముందస్తుగానే అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఇక్కడ నుంచి మరి కాసేపట్లోనే జేపీ నడ్డాతో పాటు అమిత్ అమిత్ షా కూడా బయలుదేరనున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు కూడా ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి అక్కడ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా చేరుకున్నారు. నోవోటెల్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా మెగా ఫ్యామిలీతో పాటు కేంద్ర మంత్రులు అండ్ అలాగే ఇతర ప్రముఖులు అందరూ కూడా నోవోటెల్ నుంచి సభా ప్రాంగణానికి ఇప్పటికే బయలుదేరిపోయారు. సో ఆ ప్రస్తుతం అయితే నోవోటెల్లో జేపీ నడ్డాతో పాటు అమిత్ షా మాత్రమే ఉన్నారు. సో ఇక్కడ నుంచి మరి కాసేపట్లోనే బయలుదేరనున్నారు. ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ కి మోదీకి స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా సభా ప్రాంగణం వరకు భారీ ఎత్తున ర్యాలీతో వెళ్ళనున్నారు. మోడీకి స్వాగతం పలికేందుకు కూటమి నేతలతో పాటు ముఖ్యంగా ఆ ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడుతో పాటు కూడా పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళనున్నారు. సో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు. వాళ్ళు కూడా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇవాళ విఐపీల తాకిడితో విజయవాడ మొత్తం కూడా కలకల్లాడుతుంది. ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో ఆ సిటీ మొత్తం కూడా ట్రాఫిక్ తో స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్క ఆ నోవోటల్లోనే ముఖ్యంగా వచ్చినటువంటి వివిఐపీలతో పాటు విఐపీలందరికీ కూడా స్టే ఇచ్చిన నేపథ్యంలో ఉదయం నుంచి కూడా నోవోటెల్ మొత్తం కూడా రద్దీ కనిపిస్తోంది. ప్రజెంట్ మనం నోవోటెల్ దగ్గర చూస్తున్నాము. అమిత్ షా బయటికి రానున్న నేపథ్యంలో మొత్తం కూడా సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా అయితే దాదాపు ఇరవై మందికి పైగా వివిఐపీలు ఇవాళ నోవోటెల్లో నిన్న ముందస్తుగానే ఒక రోజు ముందుగానే రాత్రి చేరుకుని ఇక్కడ స్టే చేసినటువంటి పరిస్థితి ఉంది. మెగా ఫ్యామిలీ చిరంజీవి చిరంజీవితో పాటు భార్య, పిల్లలు అండ్ అలాగే పవన్ కళ్యాణ్ వైఫ్ అండ్ అలాగే పిల్లలు కూడా ఇక్కడ స్టే చేశారు. ఒక రజనీకాంత్ మాత్రమే పక్కనే ఉన్నటువంటి వివాంతా హోటల్లో స్టే చేశారు. ఇక్కడ రష్ ఎక్కువగా ఉంది. మొత్తం హోటల్లో ఉన్నటువంటి రూమ్స్ అన్ని కూడా దాదాపు ఫుల్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క నోవోటెల్లో మాత్రమే కాదు, విజయవాడ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని హోటల్స్లో విఐపీల తాకిడితో మొత్తం రష్ కనిపిస్తోంది. దాదాపు మూడు రోజుల ముందుగానే అన్ని హోటల్స్లో బుకింగ్స్ అన్ని కూడా అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి వివిఐపీలు, విఐపీల రద్దీ మొత్తం అన్ని హోటల్స్లో కూడా కొనసాగుతుంది. ఇప్పటికే ప్రముఖులు అందరూ కూడా ఆ నోవోటెల్ నుంచి ఒక సభా ప్రాంగణానికి బయలుదేరిపోయారు. ఎందుకంటే ముందస్తుగానే హెచ్చరికలు ఇవ్వడం జరిగింది. పోలీసు కూడా మొత్తం అంతా కూడా సిటీ వ్యాప్తంగా కూడా దాదాపు రెండు మూడు గంటల నుంచి కూడా ట్రాఫిక్ స్తంభించిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో విఐపీలకు సంబంధించి మెయిన్ రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ చేసి ఉంచేశారు. కేవలం సర్వీస్ రోడ్స్లో మాత్రమే పబ్లిక్ అలౌ చేస్తున్నారు. కాబట్టి విఐపీలకు సంబంధించి లైన్ క్లియరెన్స్ ఇచ్చిన నేపథ్యంలో సభా ప్రాంగణానికి కొంచెం ముందుగానే చేరుకోవాలని చెప్పి కూడా అలర్ట్ జారీ చేస్తున్నారు. మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ ఎత్తున కూటమి నేతలు, కార్యకర్తలు భారీ వాహనాలతో బస్సుల్లో కార్యకర్తలను, నేతలను తరలిస్తున్న నేపథ్యంలో మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా విఐపీలకు సంబంధించి ప్రోటోకాల్ సమస్య, ట్రాఫిక్లో వీళ్ళు కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా ముందస్తుగానే పోలీసులు దాదాపు ఏడు వేల మంది పోలీసులతో మొత్తం బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక వీళ్ళకి సంబంధించి కూడా లైన్ క్లియరెన్స్ ఇచ్చుకుంటూనే ముందస్తుగానే అందరినీ త్వరగా సభా ప్రాంగణానికి చేరుకునేలాగా కూడా ఏర్పాట్లు చేశారు. సో ఒకవేళ ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ కానీ ఎగబడ్డా కూడా ఇబ్బంది లేకుండా మొత్తం చుట్టుపక్కల కూడా దాదాపు రెండు మూడు కిలోమీటర్ల వరకు కూడా ఎటువైపు నుంచి కూడా లోపలికి అలౌ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక్కడ ఆ నోవోటెల్ నుంచి టెన్ ఫిఫ్టీన్కి అమిత్ షా, జేపీ నడ్డా సభా ప్రాంగణం దగ్గరికి బయలుదేరుతారు. అక్కడ నుంచి నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుని ప్రధాని మోడీ టెన్ ఫిఫ్టీన్కి అక్కడికి చేరుకుంటారు. కాబట్టి అక్కడ రిసీవ్ చేసుకునేందుకు కూడా భారీ ఎత్తున ఆ ఏర్పాట్లు చేసుకున్నారు. కార్యకర్తలు, నేతలు అందరూ కూడా ఇప్పటికే సభా ప్రాంగణంతో పాటు గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుంటున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఎవరు కూడా పాసులు లేకుండా అనుమతిస్తున్నటువంటి పరిస్థితి లేదు. సో నోవోటెల్ వద్ద అయితే ప్రస్తుతం రష్ కొనసాగుతుంది. ఇంకా సేపట్లోనే అమిత్ షాతో పాటు జేపీ నడ్డా కూడా ఇక్కడ నుంచి బయలుదేరతారు. ఇప్పటి వరకు అయితే లోపల ఉన్నటువంటి ప్రముఖులు చిరంజీవితో పాటు ఇతర విఐపీలు, వివిఐపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అండ్ అలాగే ఇతర ప్రముఖులు అందరూ కూడా బయలుదేరి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ మనకు నోవోటెల్ దగ్గర కనిపిస్తుంది.